నంద్యాల మండల పరిధిలోని చాపిరేవుల గ్రామంలో ఉన్న ఎలిమెంటరీ పాఠశాలలో మూడవ తరగతి విద్యార్థినిపై క్లాస్ టీచర్ రెచ్చిపోయి టీచర్ తన బెత్తానికి విద్యార్థిపై పని చెప్పింది. విద్యార్థికి టీచర్ కొట్టిన దెబ్బలకు ఒంటిపై, చేతులపై, కాళ్లపై, తొడలపై వాతలు పడ్డాయని విద్యార్థిని తల్లిదండ్రులు ఎలిమెంటరీ పాఠశాల వద్ద ఘర్షణకు దిగారు. విద్యార్థిని టీచర్ మాట వినలేదని నెపంతో విద్యార్థినిపై విరుచుకుపడి ఇష్టానుసారంగా కొట్టిందని విద్యార్థి తల్లిదండ్రులు వాపోతున్నారు. చాపురేవుల ఎలిమెంటరీ పాఠశాలలో పాఠశాల విద్యార్థిని విద్యార్థుల పట్ల టీచర్లు దురుసుగా ప్రవర్తిస్తున్నారని, నిన్న జరిగిన సంఘటనతో ఇతర విద్యార్థిని విద్యార్థులకు జరిగిన సంఘటన విషయం కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థినిపై జరిగిన సంఘటనపై చాపిరేవుల గ్రామ పెద్దలు జోక్యం చేసుకోవడంతో సమస్య సద్దుమణిగిందని గ్రామ ప్రజలు తెలిపారు. చాపిరేవుల గ్రామంలోని ఎలిమెంటరీ పాఠశాలలో జరిగిన సంఘటనపై విద్యాశాఖ అధికారులు స్పందించి విద్యార్థినిపై దురుసుగా ప్రవర్తించిన టీచర్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థిని తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు వాపోతున్నారు.
జాబులు ఇచ్చేది ఎందుకు ఊకిచ్చినారా?
లేదంటే పేరెంట్స్ని పిలిచి చెప్పాలా, మీ పిల్లల్ని ఇట్లా పనికి రాకముందమ్మా మేము ఏం చేయాలని వాళ్ళ నుంచి చెప్తే వాళ్ళు ఏమన్నా చెప్పుకుని.
నువ్వు ఈ పొద్దు కొడతావు, రేపు పొద్దున చంపేస్తావు. ఎవరు దానికి బాధ్యతలు?
ఎంత అల్లాడింటారు పిల్లలు.
బొచ్చు పట్టుకొని మళ్ళీ వంగబెట్టి గుద్దుతాదంట ఈ పొలం మీద. ఎవరేం అడగకోకుండా ఉన్నారులే, కిందలు పడతానే కానీ.
ఏం అర్థం
చేయి ఇరిగి 15,000 ఖర్చు పెట్టుకొచ్చుకునే.
ఆవురా, నువ్వు తిక్కనా కొడుకు వైపు పెట్టుకున్నావు, ఎందుకు పెట్టుకున్నావు అడగలేవు?
ఏమని అడగాల వాళ్ళని పోయి? వాళ్ళని అడిగితే నేను వచ్చి అడిగిన
గవర్నమెంట్ జీతం ఎందుకు తీసుకుంటున్నారు మేడం అని.
చెప్పాలా, పడతాడే చెప్పాలా, వాళ్ళు చూపించాల్సిన అవసరం లే.
ఏ ఇరిగి
కింద పడతానే మీరు ఫోన్ చేసి చెప్పాలా, మీ నెంబర్లలో తీసుకుంటే
15,000 పెట్టుకున్నా, ఒకరు 15,000 కావాలి, అతను ఒక నెల పాటు పిల్లోడు బడికి లే.
నువ్వు టయానికి వచ్చావు, నువ్వు వాడు చెప్తావు, తింటావు భోజనం, మీరు మీటింగులు పెట్టుకుంటారు పోతారు. వెనకసారి బాధ్యతలు ఎవరు?
కాదమ్మా, మాట వినకుంటే నువ్వు
కొడతారా?
మీరు అడుగుతున్నారా?
చెప్తున్నావే, నువ్వు చెప్తున్నావు కాదు, నువ్వు చెప్తున్నావు మాట వినకుంటే అంత రాన కొడతారా?
మొగళ్ళు వస్తున్నారు పోతున్నారు,
చెప్తే చెప్తీవిలే,
చెప్పకూడదమ్మా నువ్వు.
రైతు కూలికి పోతారు.
మాట వినకుంటే ఇంకా వాతలు వచ్చేటట్టు కొడతారా?
సుల్కబార తీసుకొని కొట్టాలా?
నేను
కొడతారా?
మళ్ళా
చూడలేదులే ఆ పిల్లగంట కొట్టినది.
చూడమ్మా,
మేడం చెప్పడము, నువ్వు చెప్పడము.
తొడలైతే మొగుడు కాని కొట్టాడు, మొగుడు తాగడు పోతాడు కానీ కొట్టాడు ఆ తరంగా.
వాతలు ఆడిగాడ వంగిపోయినాయి, అట్టనే ఎర్రగా కందిపోయింది. ఆ తిరంగా కొట్టుకుంటారా?
వినకుండా పిల్లలు అంటే వినకుండా ఇంకా అంత రాన కొడతారా?
ఒకవేళ సుల్కబార తీసుకొని ఒక ఆట కొట్టు, తగలే చచ్చిపోయా.
కొట్టపిస్తే ఆయన పాటిని ఎక్కడన్నా తగిలినాక ఎవరు ఆడుకునేది?
మళ్ళా ఇబ్రేం బొచ్చు వంగబెట్టి ఈ పునం గుద్దుతుందంట.
అయ్యోళ్ళకి అడగాల మేము. ఇప్పుడు ఎలా మా పిల్లలకాయ, రేపు పొద్దున ఇంకొక పిల్లలకాయ ఎట్లా?
నువ్వు ఎక్కడ కోపం మీద తెచ్చి పిల్లల మీద చూపించా?
ముందు హడావుడిగా హడావుడిగా మీ పిల్ల చదవలేదు, మీ పిల్ల చేయలేదు అంటే చదువుకోరు,
ఓ తగిలినాక ఏమంటారు? పొరపాటు తగిలిందంటారు, మేము కడుపు కాదు తల్లిదండ్రులు. మీరేమో 2 రోజులు ఉంటారు, తర్వాత మళ్ళీ మీ డ్యూటీలు మీరు జాయిన్ అవుతారు.
అవుతారు. మేము పోతే పిల్లలు వచ్చారా మాకు? ఏదో పిల్లలు తెలియకనే తెలుసు చేసింటారులే.
అవన్నీ సెల్లులో తీసినాము. ఆమె ఏం సమాధానం చెప్తాదో, లేకపోతే జీతం తీసేస్తాదో చెప్తాను నేను అది.
ఒకటికి నాలుగు సార్లు చెప్పాలా?